నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాహుల్ విజ్ఞాన విద్యాలయంలో కిడ్స్ ఫెస్ట్...అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. విద్యార్థి దశ నుంచే క్రమశిక్షణ అలవర్చుకోవాలన్న సిఐ రాజువర్మ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కేంద్రంలో గల రాహుల్ విజ్ఞాన్ విద్యాలయంలో కిడ్స్ ఫెస్ట్ శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చర్ల మండల C I Raju Varma, S I Narasimha Reddy, M E O Paritala Venkataramana, C V K Ramana, Neeli Nandu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ రాజు వర్మ మాట్లాడుతూ విద్యార్థులలో క్రమశిక్షణ ముఖ్యమని, ఈ దశలోనే చక్కగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడాలని అన్నారు. ఎంఈఓ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో మంచి లక్షణాలు కలిగి ఉండాలని అన్నారు. అనంతరం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వర్మరాజు మాట్లాడుతూ డాక్టర్ డిఎన్ కుమార్ ప్రతిభ సహకారంతో పాఠశాల చక్కని వాతావరణంలో నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు ఐఐటి కోర్సు నేర్పిస్తున్నామని, వేసవిలో కంప్యూటర్ ఉచిత శిక్షణ కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం ఉప ప్రధానోపాధ్యాయులు ఎంఎల్ నరసింహారావు మాట్లాడుతూ ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా కిడ్స్ ఫెస్ట్ నిర్వహించడం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. అనంతరం వక్తలు ప్రసంగించారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting by S R seven T V News, Telangana state incharge.
Classes for the also one of the great uh, facility provided by this institution. And the next one, now we are celebrating this the festival.
ఈనాటి కార్యక్రమం వారి తల్లిదండ్రులు, ఈ పాఠశాల ప్రిన్సిపల్ గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆకాంక్షలు. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని పైగా విద్యార్థిని విద్యార్థులు దేశ విదేశాల్లో మరి ఎంతో ఉన్నతమైన స్థానాల్లో వారు మరి గొప్ప గొప్ప ఉద్యోగాలు చే అకాడమిక్ విషయాలే కాకుండా కరికులం, కో కరికులం విషయాలు కూడా విద్యార్థులు సృజనాత్మక అంశాలను వెలికి తీయడంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో చూసిన సందర్భాలు ఉన్నాయి. పాఠశాలలో అది ఎన్నో కార్యక్రమాల్లో మరి నేను కూడా ప్రత్యక్షంగా పేరెంట్గా కూడా ఈ పాఠశాలలో పాస్ చేయడం జరిగింది. మా అబ్బాయి కూడా ఇదే పాఠశాలలో చదువుకొని మరి ఈరోజు సార్ చెప్పినట్టు ఒక మంచి ఎంఎన్ఓగా ఎంఎన్ఓ కంపెనీలో.
విడిచిపెట్టిన అరణ్య పర్వ శేషాన్ని ఎర్రన్న పూర్తి చేశారు. ఇప్పుడు మనం మహాభారత కథను సంక్షిప్తంగా ఒక్కసారి చెప్పుకుందాం. మహాభారతం ఒక గొప్ప ఇతిహాసం. ఇతిహాస అనగా ఇలా జరిగింది అని చెప్పడం. ఇది ఒకప్పుడు చరిత్రకు పర్యాయపదంగా వాడారు. భారతీయ సాహిత్యము, సంస్కృతి, ఆలోచన విధానాలపై మన ఇతిహాసాల ప్రభావం చాలా బలంగా ఉంది. ఈ ఇతిహాసాలను వివిధ భారతీయ భాషల్లోని కూడా అనువదించడం జరిగింది. మహాభారత ప్రధాన కథ రెండు రాజరిక కుటుంబ. అతడు గుడ్డివాడు అవుటచే అతడు రాజు రాజ్యపాలనా బాధ్యతను స్వీకరించాడు. శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పారాయణం చేసిన భగవద్గీత శ్లోకాల పఠన.
Sanhita, second prize, Venu Sanhita. Thank you, sir. Thank you very much. And now, the ninth class, I request uh, our principal sir, Varmaraju sir, ninth class, Nish- Nishant Reddy. And the second prize, Mehraj. Thank you, sir. Thank you very much, Ram sir. I request all the parents.
Parents ఉంటే ఒక్కసారి రండి అందరూ కూడా. రుద్రయ్య గారు రండి.
నా పేరు Nishant Reddy.
Indian history అవ్వచ్చు, geography, economics, civics, everything.
నేను రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం స్కూల్లో చదువుతున్నాను.
Is a expert in all aspects.
ఈ స్కూల్ నుంచి చాలా నేను నేర్చుకున్నాను. నాకు ఈ స్కూల్లో చదువుతున్నట్టు గర్వంగా ఉంది.
Is guiding, is giving a lot of suggestions to the uh, teaching staff, is always keen observation by the management, and uh, <clears throat> at the same time, whenever we are in trouble, I am here, you don't fear.
నాకు ఏదో సాధించినట్టు ఫీలింగ్గా చాలా గొప్పగా అనిపిస్తుంది. నేను IIT foundation పెట్టారు, ఈ సంవత్సరం పెట్టారు. ఈ సంవత్సరంలో నాకు చాలా first ర్యాంక్తో నేను వచ్చాను ఇక్కడికి. నేను మళ్ళీ ఐఐటిలో seat సాధించి ఈ స్కూల్కి గొప్పతనం పేరు తెస్తానని నేను మాటిస్తున్నాను.
He is giving lot of support in different ways. Faculty supported by the management.
ఈ School వసతులు, ప్రోగ్రాలు కానీ, మంచినీళ్ళు కానీ, మంచి Water chill కానీ, అన్ని వసతులు చాలా గొప్పగా ఉన్నాయి ఈ స్కూల్లో.
Very few schools. He never action, he never action to call me like a chairman. ఎప్పుడు కూడా నన్ను ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గా పిలవద్దు. చైర్మన్ అంటే warm welcome to circle inspector of Charla Raju Varma గారు.
ప్రోగ్రాలు ఇంత ప్రోత్సాహం మాకు అందిస్తున్న డాక్టర్ DNSR కుమార్కి, ప్రిన్సిపల్ సార్కి, నరసింహ సార్ సార్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
My name is Kelok I am studying in Rahul Vigyan Vidyalayam.
Pre primary teacher, she join in this year only.
In this year two thousand twenty-five to two thousand twenty-four, Rahul Vigyan Vidyalayam started teaching I I T, and the, and the teachers of I I T is Bose sir, Usman sir, Kranti sir.
Next Jyothi garu, science teacher. She is been working in our institution from last two years. And Padma garu, accountant, she is also working more than twelve years in our institution.
The, te- the teachers will teach the I I T for sixth to ninth. And I am the student of Bose sir.
And next one Soujanya garu.
He, he will teach me physics, maths, chemistry, and Usman sir, he teaches me biology.
Soujanya garu, Telugu teacher, she is also join this year only.
And I am, I am proud to be a student of Rahul Vigyan.
Next Rajeshwari garu, Hindi teacher, she is also join.
Thanks to Doctor D N Kumar sir.
Good evening, one and all.
శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
This is Sunita from uh, Rahul Vignan Vidyalayam, one of the staff members.
Thank you sir, thank you so much.
Today on the uh, on the Rahul sir's death ceremony, every year we celebrate on this day, on this great day, Kids Fest.
తప్పకుండా మీరు ఇచ్చిన దాని ప్రకారం ముందుకు వెళ్తాం sir. మా ఆయన కూడా డాక్టర్ గారు కూడా ఎప్పుడు స్కూల్కి ఇంకా ఏమి చేయాలి అనే విషయంలో ఆలోచిస్తారు, ఖర్చుకి వెనకాడకుండా అదేవిధంగా ముందుకు తీసుకెళ్తాం sir.
So for this Kids Fest, all the parents attended with their children with uh, different costumes, with lots of interest, and uh, giving a great tribute to our Rahul sir.
private పాఠశాలలు అంటే ఎక్కువగా
Uh, M E O Garu attended and a few members of Rahul's family.
private పాఠశాల స్థాయిలో Competition పెడుతూ పోతూ ఉంటాయి.
Okay, so it is a boon for all of us, those who are in Charla, uh, for getting such a great personality, Doctor D N Kumar Garu, as one of the members of Charla.
మొదటి కార్యక్రమంలో ఒక ప్రత్యేక కార్యక్రమం అండి.
And uh, we are feeling very proud to be one of the faculty members.
నేను ఎప్పుడు వచ్చినా ఈ వేదిక మీద ఇక్కడ మాట్లాడినా అది మాత్రం మర్చిపోలేండి.
And he never treated us uh, like the chairman of the school.
ఈరోజు ఎందుకు హడావుడిలో మర్చిపోవడం జరిగింది. అది మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల యొక్క విద్యార్థుల కోసమే కేవలం ఏర్పాటు చేసింది.
He always treats us as godfather to everybody. And uh, really, we are very thankful to our doctor sir for establishing such a great school to all the children belonging to Charla.
వారిలో ఉన్న యొక్క సృజనాత్మకతను, కళను, తర్వాత నైపుణ్యాలను వెలికి తీయడానికి మూడు రోజుల పాటు.
Thank you, one and all.
గారి వర్ధంతి సందర్భంగా ఇది ఇరవై ఐదవ సంవత్సరం. వారు పెళ్ళైన తర్వాత తొంభై ఆరు తొంభై ఏడులో ఇక్కడికి రావడం జరిగింది. అప్పటికి స్కూలు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలేదు. అప్పుడు వాళ్ళ నాన్నగారిది ఆగస్టు మూడు వాళ్ళ తాతగారిది వర్ధంతి సందర్భంగా వారు ఇక్కడికి రావడం, పెళ్ళైన తర్వాత కొత్తగా ఆగస్టు మూడు మొత్తం గోదావరి ముంచేసి ఇక్కడ మన ఏరియాలో అసలు కరెంటు లేదు. ఇదంతా చాలా కీకారణ్యంగా అడవి కన్నా అధ్వానంగా ఉండేది స్కూల్ లేని రోజుల్లో. పక్షులు అవన్నీ అరుపులు కేకలతో ఉన్న సమయంలో ఆగస్టు మూడుకి మేము ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరిగింది. నేను, గోపి ఎన్టీఆర్, తర్వాత అల్లం లక్ష్మీపతి అని పర్ణశాల, మేము ముగ్గురం కలిసి ఏకపాత్రాభినయాలు, డాన్సులు కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించే వారికి వారు చూసి చాలా సంతోషించారు. ఇంత ఏజెన్సీలో ఇంత చక్కని కళాకారులు ఉన్నారని చెప్పేసి. ఆ మేడం గారు అయితే ఎన్టీఆర్ డూప్ గెటప్ చూసి నిజంగా ఎన్టీఆర్ని తీసుకొచ్చారా ఈ ప్రోగ్రానికి అని ఆవిడ ఆశ్చర్యపోవడం జరిగింది. అంత చక్కగా అతను ఎన్టీఆర్ గోపాలం, గంప గోపాలం అని అతను అంత బాగా నిర్వ నటించేవారు. రెండు రాష్ట్రాలు కూడా ఆయన ఇంచుమించు అన్ని జిల్లాల్లో అతను ప్రదర్శనలు ఇచ్చినటువంటి మహా వ్యక్తి మన గంప గోపాలం గారు. అటువంటి కార్యక్రమాల్లో వారితోనే నాకు పరిచయం చాలా బాగా ఉండేది. వాళ్ళ నాన్నగారు కుమార్ గారు, వాళ్ళ తాతగారు నాయుడు గారు అయితే ప్రతి ఆదివారం సంతకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని దాహ దాహార్తిని తీర్చడానికి ఎండాకాలం డప్పుకుని కేటాయించ క్యాన్వాస్ లాగా చేసి వారు మజ్జిగ ఇదంతా కూడా చేసే దానం చేసేవాళ్ళు.
Parents and students, ఇదొక్క ప్రోగ్రామ్ జాగ్రత్తగా కొద్దిగా అందరూ కూడా జాగ్రత్తగా వినాలని రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ ఇటువంటి ప్రోగ్రామ్స్, ఇటువంటి వేరే ఎవరు చేయనిటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అంత ఈజీ కాదు.
చాలా మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళు.
మన మహాభారత, రామాయణ, పురాణ ఇతిహాసాలు, వేదాల గురించి మీకు కొద్దిగా పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాం.
వారందరూ కూడా వారి విషయంలో చెప్పాలంటే చాలా ఉంది. వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని
మీరందరూ కూడా అర్థం చేసుకొని కొద్దిసేపు.
చేస్తున్నాం.
పేరు ఎంఎల్ నరసింహారావు. నేను మ్యాథ్స్ హెచ్ఓడిగా చేస్తున్నాను అండ్ వైస్ ప్రిన్సిపల్ రాహుల్ విజ్ఞాన విద్యాలయంలో రెండు వేల సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మా పాఠశాల యందు ఇరవై మూడు రెండు బ్యాచ్లు పదవ తరగతి పూర్తి చేయడం జరిగింది. ఇరవై మూడో బ్యాచ్ విద్యార్థులు ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు. మేము ప్రతి సంవత్సరం రాహుల్ గారి, డాక్టర్ గారి ఏకైక పుత్రుడు రాహుల్ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున కిడ్స్ ఫెస్ట్ అని ఎల్కేజీ యూకేజీ చిన్నారులచే కిడ్స్ ఫెస్ట్ నిర్వహిస్తున్నాము.
అందరికీ నమస్కారం. మా రాహుల్ చిన్నారుల చేత భారతం భగవద్గీత అనే చిన్న దృశ్యకావ్యాన్ని ఏర్పాటు చేశాం.
అలాగే మా పాఠశాల యందు ఈ సంవత్సరం కొత్తగా ఐఐటి కోచింగ్ అనేది ప్రారంభించడం జరిగింది.
ఇక్కడ నేను చదివే ప్రతి పదము కూడా డాక్టర్ గారు స్వహస్తాలతో రాయబడినటువంటిది.
అందులో ఐఐటి మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ అనే సబ్జెక్టుకి సంబంధించిన ఐఐటి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
మన పురాణ ఇతిహాసాలలో ఉన్న సాహిత్యం యొక్క గొప్పతనాన్ని మరొక్కసారి గుర్తు చేయాలి అనే తపనతో ఇది తయారు చేయడం జరిగింది.
ఈ పాఠశాలలో చదివినటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో స్థిరపడ్డారని చెప్పడానికి మాకెంతో గర్వంగా ఉంది.
దయచేసి విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఒక పదిహేను నిమిషాల పాటు నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా శ్రద్ధగా వినాలని కోరుకుంటూ ఉన్నాం.
మా పాఠశాల గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరంగా ఎటువంటి ఆటంకం లేకుండా నడవడానికి కారణం పాఠశాల వ్యవస్థాపకులు డాక్టర్ డిఎన్ కుమార్ గారు మరియు ప్రతిభా మేడం గారి వల్ల ఈ పాఠశాల ఎటువంటి ఆటంకం లేకుండా నడుస్తుంది.
రాహుల్ కిడ్స్ ఫెస్ట్కు విచ్చేసిన తల్లిదండ్రులకు, పెద్దలకు, కళాకారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున మా స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా చాలా వరకు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు అందరూ ఉన్నారు. పాఠశాల మంచి ఫలితాల్లో ముందుకు కొనసాగుతుంది.
నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులచే ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన రాహుల్ కిడ్స్ ఫెస్ట్ను నిర్వహించడం జరుగుతుంది.
ఈ పాఠశాల రెండు వేల సంవత్సరంలో ఎటువంటి మరి వసతులు లేనటువంటి టైంలో చర్లలో ప్రారంభించబట్టి ఈ పాఠశాలలో మరి ముఖ్యంగా ఎక్కువ ఆడపిల్లలకి ఉపయోగపడింది.
ఈ ఫెస్ట్లో మన భారత భాగవత రామాయణాలలో నుండి ఏదో ఒక చిన్న ఘట్టాన్ని తీసుకుని మా చిన్నారులచే ప్రదర్శించడం ఆనవాయితీగా వస్తున్నది.
ఈ పాఠశాల ముందు ముందు ఎన్నో విజయాలు సాధిస్తుంది, సాధించింది. మేము ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ చేయబోతున్నాము.
సుమారుగా పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
చాలా సంతోషంగా ఉంది. ఇదన్నీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కిడ్స్ ఫెస్ట్ నిర్వహిస్తున్నందుకు మా అందరికీ ఎంతో సంతోషదాయకంగా ఉంది.
మేము ప్రదర్శించిన పురాణ ఇతిహాసాలలోని ఘట్టాలన్నీ కూడా మిమ్మల్ని అందరినీ అలరించినాయని చెప్పడం అతిశయోక్తి కాదు.
ఐఐటి కోచింగ్ కూడా మొట్టమొదట ఈ సంవత్సరం ప్రారంభించి మంచి విజయాలను సాధిస్తూ పిల్లలు మంచి మార్కులు సాధించడం జరిగింది అని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాం.
గతంలో నిర్వహించిన అన్ని కార్యక్రమాలను ఒక్కసారి నెమరు వేసుకుంటే భారతం భగవద్గీత అనే కార్యక్రమం అద్భుతంగా అనిపించింది.
Thank you sir.
గుడ్ ఈవినింగ్. నా పేరు వర్మ. నేను రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం ప్రిన్సిపల్. ఈరోజు మా విద్యాలయం నందు రాహుల్ కిడ్స్ ఫెస్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యేర్థే న త్వం శోచితుమర్హసి, న త్వం శోచితుమర్హసి.
ఈ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, రాహుల్ గారు చనిపోయి ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు. ఆయన గుర్తుగా ఘన నివాళి అర్పిస్తూ ప్రీ ప్రైమరీ విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని గత పదిహేను సంవత్సరాల నుంచి నిర్విరామంగా నిర్వహిస్తూ పిల్లల్లో సృజనాత్మక శక్తిని అభివృద్ధి చేసే విధంగా, ఇంకా డెవలప్ అయ్యే విధంగా రకరకాల కార్యక్రమాలు, మహాభారతం లాంటి గొప్ప సన్నివేశాల్ని ఈ కార్యక్రమంలో మేము నిర్వహిస్తూ ఉన్నాము.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
అదేవిధంగా రాహుల్ విజ్ఞాన్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఎంతో దిగ్విజయంగా నిర్వహించబడుతూ ఉంది.
సుమారుగా రెండు వేల సుమారుగా రెండు వేల ఐదు వందలు రెండు వేల సంవత్సరముల నాటి సారస్వతము వాంగ్మయం గురించి తెలుపుతూ మన భాష యొక్క సాహిత్యం యొక్క గొప్పతనాన్ని తెలియచేసినవి మన రామాయణం, భారతం.
ఇరవై రెండు బ్యాచ్లు టెన్త్ కంప్లీట్ అయితే పద్దెనిమిది సార్లు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో ఈ మారుమూల చర్ల ప్రాంతంలో ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తూ ఎంతోమంది విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాం.
ఇవి మన గొప్ప ఇతిహాసాలు. వీటిల్లో కనపడే అప్పటి మేధస్సు, అద్భుతమైన ఊహ, గొప్ప మాట అనిర్వచనీయం.
దీన్ని ఇంతటి ఆ, విజయవంతంగా నిర్వహిస్తున్నామంటే దీని వెనుక ఉన్న డాక్టర్ డిఎన్ కుమార్ గారి సపోర్టు, సార్ గైడెన్స్ తో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీన్ని నిర్విరామంగా నిర్వహిస్తూ ఎంతోమంది విద్యా విద్యార్థుల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దిన ఘనత డాక్టర్ డిఎన్ కుమార్ గారికి దక్కుతుంది.
వీటిలో తీసుకున్న ఇతివృత్తం కథ కాదు, మానవుడు ధర్మబద్ధంగా జీవించడానికి ఉపయోగపడే మార్గాలను చర్చిస్తాం. ముందుగా మహాభారతం గురించి కొద్దిగా. హిందువులచే పంచమ వేదముగా పిలువబడే ఈ మహాభారతాన్ని లక్షా ఐదు వందల శ్లోకాలతో పద్దెనిమిది పర్వాలుగా సంస్కృతంలో వేదవ్యాసుడు చెబుతుండగా గణపతిరావు చెప్పింది.
ఇటువంటి మంచి అవకాశాన్ని, ఇటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసే ఒక ఇన్స్టిట్యూషన్ ఈ ఏరియాలో ఉండడం వల్ల రాహుల్ విజ్ఞాన్ అనేది ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషనే కాదు, this is also one one part and part of Charla development.
దీనిని Nannaya, Tikkana, Erranna కవులు ఇరవై పూర్తి చేశారు.
ఇక మా ఆ, ఇప్పుడు ఇరవై మూడో బ్యాచ్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు.
వీరు ముగ్గురు ఒకే కాలానికి చెందిన వారు కారు.
ఆ విద్యార్థులు కూడా ఇంకా రెండు ఎగ్జామ్స్ మిగిలి ఉన్నాయి.
అయినప్పటికీ వీరు ముగ్గురు ఒకరి తరువాత ఒకరు కొంత కొంతగా భారతాన్ని తెలుగులోనికి అనుసరించారు.
రేపు బయాలజీ, నెక్స్ట్ ఏప్రిల్ సెకండ్న సోషల్ స్టడీస్ ఎగ్జామ్ రాస్తున్నారు.
కవిత్రయములో మొదటివాడైన నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందిన కవి.
వాళ్ళు కూడా మంచిగా రాయాలని నా తరపు నుంచి ఒకసారి ఆల్ the best చెప్తున్నాను.
రాజరాజ నరేంద్ర ఉంటారు.
My name is Bose Babu.
కురుక్షేత్రంలో పద్దెనిమిది రోజులు సాగిన ఈ మహాయుద్ధం జననాశనానికి, కురువంశ నాశనానికి దారితీస్తుంది.
నేను ఇక్కడ రాహుల్ విజ్ఞాన్ విద్యాలయంలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా చేస్తున్నాను. And twenty five years complete అవుతున్న సందర్భంగా పాఠశాలలో ఈ సంవత్సరం నుంచి I I T foundation course sixth to ninth class వరకు ఐఐటి ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేస్తున్నాం.
మొత్తం మీద సర్వనాశనానికి దారితీస్తుంది. అంతిమంగా నీటి అడుగులో దాగి ఉన్న దుర్యోధనుని శ్రీకృష్ణుడి మాటలతో కవ్వించి భీమునితో గదాయుద్ధానికి ప్రేరేపిస్తాడు.
దీనికి కూడా ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఫ్యాకల్టీగా చేస్తున్నాను నేను.
ఈ ఇద్దరు సరసమానమైన మహాయోధుల మధ్య జరిగిన గదాయుద్ధంలో దుర్యోధనుడు గాయపడి నేల కొరుగుతాడు.
ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఈ మారుమూల ప్రాంతంలో ఐఐటి ఫౌండేషన్ కోర్సు స్టార్ట్ చేయడం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అతనికి మరణం సమీపించింది అని తెలుసుకున్న ద్రోణుని పుత్రుడైన అశ్వత్థామ పాండవులను, ఉపపాండవులను, మిగిలి ఉన్న వారి పరివారాన్ని తాను సంహరిస్తానని దుర్యోధనుడికి ప్రమాణం చేస్తాడు.
ఎందుకంటే ఈ యొక్క కాంపిటీషన్ ఉన్నటువంటి యుగంలో ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఇంటర్మీడియట్ పిల్లలందరూ కూడా ఐఐటి జేఈ మెయిన్స్ కానీ నీట్ ఫౌండేషన్కి కానీ వెళ్తున్నారు. మరి కార్పొరేట్ స్థాయి పాఠశాలతో పోటీ పడటానికి మన పిల్లలు కొంత వెనకంజలో ఉన్నారు.
ఆ రాత్రి సైనిక శిబిరంలో నిద్రించుతున్న పాండవ పుత్రులందరినీ, ధృష్టద్యుమ్నుని, మిగిలిన సైన్యాన్ని భూత ప్రేతాల సహాయంతో క్రూరంగా సంహరిస్తాడు అశ్వత్థ.
ఆ ఉద్దేశంతో డాక్టర్ డిఎన్ కుమార్ గారు ఒక మంచి ఆలోచనతో ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్న సందర్భంగా మన స్కూల్లో ఐఐటి ఫౌండేషన్ స్టార్ట్ చేయడం అనేది ఎంతో హర్షించదగిన విషయం.
దీంతో కురుక్షేత్ర సంగ్రామానికి భీకరమైన ముగింపు పలుకుతుంది.
సో దీని ద్వారా పిల్లలకి ఎంతో అద్భుతమైనటువంటి మ్యాథ్స్, సైన్స్, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో ఎస్పెషల్గా స్కిల్స్ అందజేస్తూ ఉన్నాం.
కురుక్షేత్ర యుద్ధ ఆరంభ సమయంలో రథసారథి అయిన శ్రీకృష్ణుడు అర్జునుడి కోరిక మేరకు మోహరించి ఉన్న రెండు మహాసేనల మధ్యకు తన రథాన్ని తీసుకుని వెళ్ళి నిలుపుతాడు.
దీని సందర్భంగా దీని సందర్భంగా పిల్లలందరూ కూడా మంచి స్కిల్స్ని నేర్చుకొని రాబోయే తరాలలో, రాబోయే కాలంలో వాళ్ళ యొక్క కాంపిటేటివ్ వరల్డ్ని ఎదుర్కొని రేపు నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ అయినటువంటి జేఈ మెయిన్స్, నీట్ ఎగ్జామ్స్లో కూడా మంచి విజయాలు సాధించి వాళ్ళ మంచి ఫ్యూచర్ని ఏర్పాటు చేసుకొని ఇటు పాఠశాలకి, ఊరికి మరియు ఇంత అవకాశం కల్పించిన డాక్టర్ డిఎన్ కుమార్ గారికి కూడా అందరికీ మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
చుట్టూ ఉన్న సోదరులను, మిత్రులను, బంధువులను, అత్యంత గౌరవనీయులైన గురువులను, తాతలను అందరినీ చూస్తాడు అర్జునుడు. వీరందరినీ సంహరించి తాను రాజ్యం పొంది భోగించడం న్యాయమేనా అని బాధపడుతూ ధనుర్బాణాలు వదిలేసి దుఃఖంతో కుమిలిపోతూ యుద్ధభూమిలో చతికిలపడ్డాడు అర్జునుడు. ఆ సమయంలో విషాదభరితమైన
Thank you, thank you very much.